ఉలి దెబ్బలు తగిలితే కాని రాయి శిల్పమవదు. ఎదురు దెబ్బలు తగిలితే కాని మనిషి రాటుదేలడు. అవమానాలు, అవహేళనలు, విమర్శలు ఇవన్నీ చుట్టుముట్టినప్పుడు వాటికి లొంగిపోతారు చాలామంది. అతి కొద్ది మంది మాత్రమే వాటి బెండు తీస్తారు. ఆ రెండో కోవకు చెందిన వ్యక్తే నారా లోకేష్. పప్పు అని ట్రోల్ చేసే స్థాయి నుండి ఎక్కడ సీఎం అవుతాడో అని ప్రతిపక్షాలు భయపడే స్థాయికి ఎదిగిన లోకేష్ రాజకీయ జీవితం చాలామందికి ఒక ఇన్స్పిరేషన్. నందమూరి తారక రామారావు గారి మనవడు, అపర చాణక్యుడు అయిన చంద్రబాబు వారసుడు, టాలీవుడ్ నటసింహం బాలకృష్ణ అల్లుడు, స్టాన్ఫోర్డ్ యూనివర్సిటీలో ఎడ్యుకేషన్. ఇది నారా లోకేష్ బ్యాక్గ్రౌండ్. చెప్పుకోవడానికి బీభత్సంగా ఉంది కదా, కానీ ఏం లాభం? ఆయన రాజకీయాల్లోకి ఎంటర్ అవగానే చిన్న వయసులోనే చిదిమేయడానికి ప్రతిపక్షాలు ప్రయత్నించాయి. రాజకీయాల్లో తప్పటడుగులు, టంగ్ స్లిప్లు చూపించి పప్పు అనే ముద్ర వేశారు. చివరికి శరీర ఆకృతిని కూడా ట్రోల్ చేశారు. ఇదంతా చేయడానికి ప్రతిపక్షాలు కోట్లు కుమ్మరించాయి. ఎంత ఘోరంగా నారా లోకేష్ను టార్గెట్ చేశారంటే మరో లీడర్ అయితే మానసికంగా దెబ్బతిని వెనకబడిపోయేవారు. కానీ అక్కడే తన మొండి పట్టుదల చూపారు నారా లోకేష్. ఇవన్నీ తనను తాను పరిణతి చెందిన రాజకీయవేత్తగా, ప్రజల నాయకుడిగా మారేందుకు బాటలు వేసుకున్నారు. రెండు వేల పద్నాలుగులో టీడీపీ అధికారంలోకొచ్చాక ఎమ్మెల్సీ అయి మంత్రిగా పనిచేసి పరిపాలనపై పట్టు సాధించుకున్న లోకేష్ ఆ క్రమంలో ఎన్నో విమర్శలు ఎదుర్కొన్నారు. అడ్డదారిలో మంత్రి అయ్యాడు అని హేళన చేశారు. రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో లోకేష్ తొలిసారి ఎన్నికల బరిలో నిలిచారు. ఓ సీఎం కుమారుడిగా, టీడీపీకి భావి అధినేతగా ప్రొజెక్ట్ అయిన లోకేష్ ఆ ఎన్నికల్లో ఓటమి పాలయ్యారు. అంతేనా, టీడీపీ కూడా గతంలో ఎన్నడూ లేనంతగా ఇరవై మూడు సీట్లకు పరిమితమైపోయింది. ఇక ఎంపీ సీట్లలోనూ భారీ తగ్గుదల కనిపించింది. ఇక టీడీపీ ఖతం అనుకున్నారు. లోకేష్ వల్ల భారీ నష్టమే కాని పైసా ఉపయోగం లేదనే వాదన మొదలైంది. ఈ పతనం లోకేష్లో కసిని, పట్టుదలను పెంచాయి. తన లాంగ్వేజ్, బాడీ లాంగ్వేజ్ మార్చుకున్నారు. యువగళం పేరుతో పాదయాత్ర చేసి పార్టీలో జోష్ పెంచారు. రెడ్ బుక్ రాస్తున్నా అంటూ సంచలనం సృష్టించారు. తన తండ్రిని అరెస్ట్ చేసినప్పుడు పార్టీ కష్టాల్లో ఉంటే ఢిల్లీ లెవెల్లో తన గొంతు వినిపించి చంద్రబాబు తర్వాత టీడీపీకి సరైన వారసుడు అని నిరూపించుకున్నారు. రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల్లో టీడీపీ కూటమి ఘన విజయంలో కీలక పాత్ర పోషించడమే కాకుండా ఎక్కడ తాను ఓటమి పాలయ్యాడో అక్కడే మరలా పోటీ చేసి భారీ మెజారిటీతో గెలిచాడు. ప్రభుత్వం ఏర్పడ్డాక కీలకమైన మంత్రి పదవి తీసుకుని అటు పరిపాలనా పరంగా ఇటు పార్టీ సంక్షేమం కోసం పనిచేస్తూ సమర్థవంతమైన లీడర్గా దూసుకుపోతున్నారు లోకేష్. జనవరి ఇరవై మూడున అంటే ఈరోజు ఆయన పుట్టినరోజు. ప్రజాసేవలో లీనమైన లోకేష్ సరిగ్గా తన బర్త్డే నాడు కుటుంబానికి దూరంగా రాష్ట్రానికి పెట్టుబడులు రాబట్టేందుకు వెళ్లి దావోస్లో ఉండిపోయారు. దావోస్లో జరుగుతున్న వరల్డ్ ఎకనామిక్ ఫోరం సదస్సులో పలు రంగాలకు చెందిన పారిశ్రామికవేత్తలతో వరుస భేటీలలో ఆయన క్షణం తీరిక లేకుండా గడుపుతున్నారు. వ్యాపార రంగంలో నిలదొక్కుకుంటారని కుటుంబం భావిస్తే ప్రజలకు సేవ చేయాలన్న సంకల్పంతో ఆయన తన తండ్రి బాటలోనే నడిచారు. రాజకీయాల్లో తనదైన శైలి దూకుడును ప్రదర్శిస్తున్న లోకేష్ భవిష్యత్తులో మరింత ఉన్నత శిఖరాలకు ఎదగడమైతే ఖాయమనే చెప్పాలి. Happy birthday Nara Lokesh.